నమస్తే, పిఎం సెవెన్ భక్తికి స్వాగతం. నివాస్ వాల్మీకి గారు సబ్జెక్ట్ మొదలుపెట్టి అప్రతిహతంగా వెళ్ళిపోతుంది. చక్కగా చాలా క్షుణ్ణంగా వివరిస్తున్నారు ఆయన ప్రతిదీ కూడా. అసలు మనకి ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఎందుట్లో వస్తాయి, మన డేట్ ఆఫ్ బర్త్లో ఉందా, మంత్లో ఉందా, ఇయర్లో ఉందా, మొత్తం దేంట్లో ఉందనే దాన్ని చక్కగా వివరిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే నేమ్ కరెక్షన్ చేస్తే అదృష్టం పడుతుందనే దాన్ని వారిని అడగాలనుకుంటున్నాను. సార్ నమస్తే, నివాస్ వాల్మీకి గారు.
నమస్తే అండి.
నేమ్ కరెక్షన్ చేస్తే నిజంగా అదృష్టం పడుతుందా అంటే ఏమాత్రం భేషజం లేకుండా మీరు క్లియర్గా చెప్పండి అసలు మాకు.
ఓకే సార్, ఖచ్చితంగా అదృష్టం పడుతుంది సార్. అయితే దానికంటే ముందుగా ఒక విషయం తెలుసుకోవాలి. అంటే నేమ్ కరెక్షన్ చేయించుకుంటే ఖచ్చితంగా అదృష్టం పడుతుంది. అయితే దానికంటే ముందుగా అసలు మనము లేదా ఒక మనిషి అంటే ఎవరు, ఇది ఎవరికి తెలియదు. ఎవరికి వాళ్ళే ఒక బాడీ, నేను ఒక మనిషిని అనుకుంటారు. కాదండి, ఫస్ట్ అది చూద్దామండి. అది చూసి చేయించుకుంటేనే ఖచ్చితంగా అదృష్టం పడుతుంది. అంటే ఇక్కడ ఒక పర్సన్ అంటే ఎవరు అనే మీనింగ్ తెలియాలి. ఒక పర్సన్ అంటే ఎవరు, ఇది సదరు న్యూమరాలజిస్ట్కు తెలియాలి, అలాగే అది చేపించుకునే వ్యక్తికి తెలియాలి. ఈ నాలెడ్జ్ ఖచ్చితంగా ప్రతి మనిషికి ఉండాలి. ఇక్కడ మనిషి అంటే ఎవరు, రెండు వెర్షన్స్ ఉంటాయి. ఒకటి if unmarried, if married. పెళ్లి కాకముందు పర్సన్ అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క ఫాదరు, మదరు, ఆ వ్యక్తి యొక్క సోదరులు, ఈ మొత్తం, అలాగే ఫాదర్ మదర్ యొక్క మ్యారేజ్ డేటు, ఇది ఈ మనిషి అంటే. ఇక్కడ ఒక మనిషిని చూడగానే గబా గబా ఇరవై మూడు మంచి నెంబరు, ముప్పై రెండు మంచి నెంబరు, యాభై మంచి నెంబరు, అద్భుతంగా ఉంటుంది అని పేరు గనక మనం అతనికి పెట్టియటం ఎలాంటిదంటే, మనకి ఎలాంటి సబ్జెక్టు లేకుండా ఒక చిలకన పెట్టుకొని ఏదన్నా ఒక తీయమ్మా సీట్ అని చెప్పి తీసి ఇదిగో నువ్వు ఇది ఇది వాడు ఇలా అయిపోతావు అనడం లాంటిది. కాబట్టి ఇక్కడ ఈ మనిషి యొక్క ప్రభావం మీద మిగతా ఎవరెవరి ప్రభావం ఉంటుందంటే, ఫాదర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రభావం ఉంటుంది, మదర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రభావం ఉంటుంది, వారి మ్యారేజ్ డేటు డేట్ ఆఫ్ ఆ యొక్క డేటు మంత్ ఇయర్ యొక్క ప్రభావం ఉంటుంది, సోదరుల యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రభావం ఉంటుంది. ఇవన్నీ గమనించి వీటన్నిటి నుంచి ఈ పర్సన్కి పాజిటివ్ ఎంత ఉంది, నెగిటివ్ ఎంత ఉంది. ఇప్పుడు పాజిటివ్ అతనికి ఫిఫ్టీ ఉంది, నెగిటివ్ ఫిఫ్టీ ఉంది అనుకున్నప్పుడు నేములో ఏ ఏ అంశాలు ఎంత రేంజ్లో పెట్టాలి, ఇది అవగాహన ఉండాలి సదరు న్యూమరాలజిస్ట్కి. అప్పుడు అదృష్టం వస్తుంది.
అలాగే if marriage, అతను మ్యారీడ్ పర్సన్ అనుకోండి, అతను అతని యొక్క వైఫ్, వీరి యొక్క మ్యారేజీ డేటు, వీరి యొక్క చిల్డ్రన్స్, ఇది ఇతనంటే. కాబట్టి ఇతనికి నేమ్ పెట్ట ఏది వీళ్ళు ఉన్నప్పుడు పెట్టాలంటే నేము, అదే ఇప్పుడు చిల్డ్రన్స్ లేకుండానే పెట్టాలన్నప్పుడు ఈ వైఫ్ డే డేట్ ఆఫ్ marriage దీని చూసి పెట్టుకున్నాం అనుకోండి, చిల్డ్రన్స్ ఎక్సలెంట్ గా పుడతారు. అంటే ఎలాంటి ఇబ్బంది లేని విధంగా పుడతారు. వాళ్ళకి మనం మంచి లైఫ్ ఇచ్చినట్టు అవుద్ది అనమాట. అలా కాకుండా పిల్లలు ఉన్నారనుకోండి, అప్పుడు వీటన్నిటి నుంచి ఉన్న నెగిటివ్ని తీసేసి మనకి దాన్ని డామినేట్ చేసేంత ఫ్రీక్వెన్సీలో పాజిటివ్ని పెట్టాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్కి ఫస్ట్ లైఫ్ ఎక్కడంటే పుట్టుక, second life and turning life ఎక్కడంటే మ్యారేజ్, ఈ రెండు అనమాట. ఈ రెండిటిల్లో కూడా మనకి నేమ్ పెట్టడం అనేది ఇప్పుడు మనం కనుక గమనిస్తే ఆస్ట్రాలజీ ప్రకారంగా నేమ్స్ ఉండేవన్నీ కూడా ఎలా ఉండేవి, వారి యొక్క పేరెంట్స్ని పట్టించుకునే వాళ్ళు కాదు, అంతకుముందు పుట్టిన వాళ్ళ యొక్క సోదరుల్ని పట్టించుకునే వాళ్ళు కాదు. ఆ ఏ నక్షత్రంలో పుట్టావు, పలానా నక్షత్రం, అయితే ఇదిగో ఈ నాలుగు అక్షరాల్లో ఒక అక్షరంతో పేరు పెట్టుకో, అయిపోయింది. అయితే అది అప్పుడు తప్పు కాదండి, ఎందుకంటే మనకి ఇంత నాలెడ్జీ లేదు, ఇంత అప్డేటెడ్గా మనకి సబ్జెక్టు లేదు. ఆ కాలంలో వారు ఇబ్బంది పడకుండా ఉండటానికి మన పెద్దవాళ్ళు ప్రవేశపెట్టిన విధానం అది. అది అప్పటికి తప్పు కాదు, కానీ అదే రైట్ కాదు అనేది మనం రాను రాను తెలుసుకున్నాం, ఎడ్యుకేట్ అయ్యాం. ఇప్పుడు కూడా మనం అలాగే చేస్తామంటే పర్ఫెక్ట్ కాదు అది. ఎందుకు పర్ఫెక్ట్ కాదు? మరి నక్షత్ర పాదం నుంచి ఎంత దూరం వెళ్ళాలి మనం? అది ఒక టాపిక్ వీడియోలో చేస్తాను. ఈ వీడియోలో ఏంటంటే ఈ విధంగా చూడాలి. అయితే ఇప్పుడు ఎక్స్ అనే పర్సన్ ఉన్నారు. ఈ ఎక్స్ అనే పర్సన్ మ్యారేజీ అనేది డేట్ ఆఫ్ మ్యారేజ్ అనేది రాంగ్ ఉంది. అంటే రాంగ్ అంటే మ్యారేజీ డేట్లో రూలింగు డెస్టినీ తీసుకుంటే ఒక ఇరవై ఆరు కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ ఇరవై ఆరు కాంబినేషన్స్ అంటే ఇప్పుడు ఒకటి తొమ్మిది రెండు ఐదు ఇలా కొన్ని కాంబినేషన్స్ బ్యాడ్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ కాంబినేషన్లో వివాహం జరిగితే అప్పటి వరకు ఉన్న అతని కొద్ది గొప్ప అదృష్టం కూడా దురదృష్టం అయిపోవటమే కాకుండా నరకప్రాయం కూడా అవుతుంది. మీరు గమనించే ఉంటారు కొంతమంది గొడ్డొచ్చిన వేళ పిల్లొచ్చిన వేళ అంటారు. అంటే పెళ్ళైన వెంటనే ఒక్కొక్కరు బాగా కలిసి వస్తుంది. వాళ్ళు ఆ పిల్ల వల్ల అనుకుంటారు, మ్యారేజ్ డేట్ వల్ల, పిల్ల వల్ల కూడా ఉంటుంది, ప్రధానంగా మ్యారేజ్ డేట్ వల్ల. మరి మనకి మన పురోహితులు పెట్టిన మ్యారేజ్ డేట్లో చేసుకుంటాం కదండి. ఇక్కడ ఒక మ్యాజిక్ ఉంది. అసలు మ్యారేజీ డేటు మంచిదంటే అర్థం ఏంటి? ప్రపంచం మొత్తానికి మంచిది. ఒక ఇరవై మందికి మజ్జిగ ఉన్నాయండి, ఓకే, ఆ ఇరవై మందికి తలా గ్లాస్ వస్తాయి. అది వంద మందికి కావాలంటే ఆ మజ్జిగ గ్లాస్ గ్లాస్ వస్తాయా క్వాంటిటీ? మరి ప్రపంచం మొత్తానికి మంచిదని డేట్ ఆఫ్ బర్త్లు పర్టికులర్గా మనం పెట్టుకుంటే అది మనకెలా మంచిది అవుతుంది?
ఒకప్పుడు మనకి నాలెడ్జి లేదు కాబట్టి దాన్ని వాడామండి. ఇప్పుడేం చేయాలి? ఆ ప్రపంచం మొత్తానికి మంచి అయిన డేట్ ఆఫ్ బర్త్లో నుంచి ఈ పర్టిక్యులర్ అబ్బాయికి పర్టికులర్ అమ్మాయికి సంబంధించి మంచి డేట్ ఏదో చూసుకోవాలి. అది చూడాలంటే న్యూమరాలజీ ఉండాలి. ప్రపంచం మొత్తానికి మంచి డేట్లు అంటే ఒక పురోహితుని దగ్గరికి వెళ్తే ఒక ఇది వస్తుంది, సిస్టంలో కూడా ఒక ప్యాకేజ్ వస్తుంది ఒక సంవత్సరానికి. ఓకే, దానిలో నుంచి మళ్ళీ మనము వీళ్ళకేదో బెస్ట్ చూడాలి. మనం ఏమైతే బెస్ట్ చూస్తే వీళ్ళిద్దరి మధ్య మంచి సయోధ్య ఉంటుంది, భార్యాభర్తల మధ్య మంచి సయోధ్య ఉంటుంది, వారి ఫ్యామిలీ బాగుంటుంది, మానసికంగా బాగుంటారు. తద్వారా మంచి చిల్డ్రన్స్ పుడతారు, మంచి డేట్లో పుడతారు, మంచి డెస్టినీలో పుడతారు. ఆ పుట్టేటువంటి వారి డెస్టినీ, వారి యొక్క ప్యాటర్న్ వీరి యొక్క అభివృద్ధికి హెల్ప్ అవుద్ది. అంటే చూసారా, మ్యారేజ్ డేట్ నుంచే మొదలవుద్ది మనకి. ఇప్పుడు మ్యారేజ్ డేట్ బాగుంది, మన యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బాగుంది, ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వీరు నేమ్ ఇచ్చాము, ఆ వచ్చినటువంటి అమ్మాయి యొక్క నేము డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాము, ఇద్దరికి కంపాటబిలిటీ చూసాము, ఓకే, అన్యోన్యమైన జీవితం. ఇప్పుడు పుట్టే పిల్లలు చాలా అద్భుతంగా పుడతారు. మనం ఇంత కష్టం ఎందుకు పడతామండి? లైఫ్ అంతా ఎందుకు పడతాం? మనం చనిపోబోయేలోపు ఒక యాభై లక్షలు కోటి రూపాయలు మన పిల్లలకి ఇచ్చిపోవాలని ఆశ. అదే స్టార్టింగ్ లోనే అత్యద్భుతమైన పేరు వారికి ఉండి అడాల్ట్ అయిన తర్వాత వారు అత్యద్భుతమైన జీవితాన్ని గడిపేలాగుంటే అసలు మనం ఏం ఇవ్వాల్సిన అవసరం ఉంది చెప్పండి? ఈ ఒక్క లాజిక్ తెలుసుకుంటే చాలండి. ఈ లాజిక్ తెలుసుకుంటే మీరు మ్యారేజ్ అనేది న్యూమరాలజీ పర్ఫెక్షన్ లో వెళ్తారు. ఇక్కడ న్యూమరాలజీ అంటే నేను చెప్పేదో ఒకరు చెప్పేదో కాదండి. మన సిస్టమ్ ఈ యొక్క అనంత విశ్వములో మన భూమి ఒక బంతిలాగా ఏ తాడు ఆధారం లేకుండా వేలాడుతూ ఉంది. మనం ఎటూ పడిపోకుండా ఉన్నాం. ఎందుకు? గురుత్వాకర్షణ శక్తి. Okay, science. మరి హైదరాబాద్ లో ఎక్కడో ఒక కేబుల్ టీవీ పెట్టుకుంటే వారు ఏం చేస్తున్నారు? ఒక జబర్దస్త్ లాంటి ప్రోగ్రామ్ చేస్తారు, లేకపోతే ఒక డిబేట్ చేస్తారు లైవ్. విత్ ఇన్ సెకండ్స్ లో ప్రపంచం మొత్తం వస్తుంది. ఎందుకండి? సరే, దేశం మొత్తం వస్తుంది. ఎలా? దేవుడు వస్తున్నాడా? దేవుడు తెస్తున్నాడా? మనకు తెలియదా చదువుకున్న వాళ్ళకి? ఆ కేబుల్ నెట్వర్క్ వాళ్ళు వాళ్ళు స్టార్ట్ చేసే ముందే ఒక తాత్కాలికమైనటువంటి ఒక శాటిలైట్ ని పంపించుకుంటారని, వీరంతా ట్యూన్ చేసి దానికి పంపిస్తారని, అది అనుదైర్ఘ్య తరంగ రూపంలో వెళ్తుందని, అక్కడ నుంచి ట్రోపోస్టాట్ ఐనావరం దాటుకొని భూమి కక్షలోకి వచ్చి మన సెటప్ బాక్సుల ద్వారా మన టీవీలోకి వస్తుందని మనకు తెలుసు కదా. ఇదే కదా న్యూమరాలజీ. మనం ఎందుకు దాన్ని అర్థం చేసుకోము? ఎయిత్ నైన్త్ నుంచి మనం చదువుకుంటుంది ఇదేనండి. నేను మీకు ఫోన్ చేస్తాను, మీరు ఎక్స్, హలో ఎక్స్ అన్నాను, మీరు ఎక్కడో ఉన్నారు, మీకు విత్ ఇన్ సెకండ్స్ లో మీకు వచ్చింది. ఎలా వచ్చింది? దాని శాటిలైట్కి వెళ్తుంది. శాటిలైట్ నుంచి మూడు ఆవరణలు దాటుకొని మీ మెదడనే సెటప్ బాక్స్ స్వీకరిస్తుంది. అయితే అక్కడ కేబుల్ నెట్వర్క్ అయినా, ఇక్కడ నేను ఫోన్లో మాట్లాడేదైనా, ఎదురుగా ఉండి మాట్లాడేదైనా ఏం జరుగుతుంది? అవి అనుదైర్ఘ్య తరంగాల రూపంలో ఎలా వెళ్తున్నాయి? ఒక సెకండ్లో లక్ష వంతు వేగంగా వెళ్తున్నాయి. అంటే మనిషి మెదడు దాన్ని గుర్తించలేదు.
అందుకే అంత ఫాస్ట్ వెళ్ళగలుగుతున్నాయి. మరి ఇంత అద్భుతంగా మనకు తెలిసినప్పుడు మరి ఇలాంటి చిన్న చిన్న విషయాన్ని మనం ఎందుకు ఖాతరు చేయని చెప్పండి? నేను సాంప్రదాయాన్ని గౌరవించవద్దు అంటలేదు, నమ్మండి, అది నమ్మకం అండి. మీ యొక్క ఆచారాన్ని పాటించండి, తప్పేముంది, అది ఒక జీవన విధానం అలవాటానికి. కానీ మీకు కనుక ఏదన్నా ప్రాబ్లం కలిగితే అదేమీ చేయలేదు. ఎందుకంటే అసలు అది ప్రాబ్లం చేసేది కాదండి. దేవుడు ఎవరు? మనందరికి తండ్రి లాంటి. ఒకడు ఆ కొడుకుల్లో ఒక తండ్రికి ఒక లక్ష రూపాయలు ఉన్నాయి. ఒక కొడుకు బాగా తాగుబోతు, ఒక కొడుకు బాగా తెలివైనోడు, చదువుకున్నాడు. వాడు ఆ లక్ష రూపాయలు ఆయన చనిపోయేటప్పుడు తాగుబోతుడికి ఒక పదివేలు ఇద్దాము, వీడు బాగున్నాడుకు ఒక తొంభై వేలు ఇద్దాం అనుకుంటాడా? అనుకోరండి. ఆయనకి యాభై, ఆయనకి యాభై ఇస్తారు. దేవుడు ఎందుకు మనల్ని అలా చూస్తాడు? మనం చేసుకున్న పని ఇది కాబట్టి మీరు దేవుడిని పూజించండి, మీ ఆచారాన్ని ఆచరించండి. అది మాత్రం కేవలం ఆచారం, సాంప్రదాయం, నమ్మకం, కానీ నిజం కాదు. నిజం ఏంటంటే గురుత్వాకర్షణ శక్తి ఉంది, మనం భూమి నుంచి పట్టలేదు. కేబుల్ నెట్వర్క్, శాటిలైట్ ఉంది, అక్కడి నుంచి వస్తుంది. ఇది నిజం. ఈ నిజం ప్రకారం మీకు గనక బెస్ట్ నేమ్ ఉండి, అలాగే మీకు గనక బెస్ట్ మ్యారేజ్ డేట్ ఉంటే ఖచ్చితంగా బెస్ట్ చిల్డ్రన్స్ పుడతారు. మీరు అద్భుతంగా కష్టపడకుండా ఇరవై నాలుగు గంటలు మీ మైండ్ అంతా దీనిలో పెట్టి ఇంత ఇబ్బంది పడకుండా రిలాక్స్ గా లైఫ్ని అత్యద్భుతంగా కొనసాగించవచ్చు. సో ఒక పర్సన్కి మనం గనక నేమ్ కరెక్షన్ చేస్తే అతను అద్భుతమైనటువంటి జీవితాన్ని రాణించగలుగుతాడు అనేది మాత్రం తథ్యం.
చూసారు కదండి, నేమ్ మారిస్తే ఖచ్చితంగా అదృష్టం వస్తుందన్నారు నివాస్ వాల్మీకి గారు. సో అదృష్టం కావాలనుకునే వాళ్ళు నేమ్ మార్చుకోండి, చక్కగా మీ అదృష్టాన్ని సొంతం చేసుకోండి. ధన్యవాదాలు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నమస్తే.